ఏయ్ ఆగు.
సార్ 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 అన్నీ ఉన్నాయి సార్, కానీ మీ కానిస్టేబుల్ డబ్బులు అడుగుతున్నాడు సార్.
ఓ ఫైన్ కట్టు.
నవ్వకే, నవ్వితే గ్రీన్ సిగ్నల్, ఫీలింగ్ ఉంటే లోపలే తొక్కే. బయట పడితే వెంట పడడు, వీక్ అయిపోతావు, లేదు లాక్ అయిపోతావు.
కాదు బ్లాక్ అయిపోతావు.
సార్ సార్ అన్నీ ఉన్నాయి సార్, అర్జెంట్గా వెళ్ళాలి sir. Sir please sir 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 sir.
Hospital తీసుకెళ్ళి అర్జెంట్గా.
ఎక్కడికి వెళ్తావు? రా ఆగమంటే ఆగరా.
సార్ ప్లీజ్ సార్, మాట వినండి. హాస్పిటల్ తీసుకెళ్ళివ్వండి సార్, చచ్చిపోతాడు సార్.
చస్తే చావని.
నువ్వు అర్జెంట్గా హాస్పిటల్ తీసుకెళ్ళి. తప్పు, ఎదుటివాడు చావాలనుకోవడం తప్పు. సార్ వాడు చావని అన్నాడు, అందుకే కొట్టాను సార్. వద్దు ప్లీజ్.
పోలీసు వాడిని కొట్టి ప్లీజ్ ఏంట్రా?
మీరు పోలీసులేనా? అతను చేసిన తప్పేంటి? ఒక మనిషి చచ్చిపోయేలా ఉంటే కాపాడాడు.
పోలీసుల మీదే చెయ్యేస్తావురా? ఇక నేను ప్రపంచంలో ఎవడు కాపాడాడు?
ఎవరితోనైనా పెట్టుకునే ముందు తెలుసుకో. సెంట్రల్ హోమ్ నుంచి ఫోన్. నిన్ను సస్పెండ్ చేస్తున్నాను. ఆఫీస్కి వచ్చి కలు.
సారీ బాబు, తెలియక జరిగినట్టుంది. ఇదేమి మనసులో పెట్టుకోకు.
ఎవడ్రా వీడు? స్టేట్ హోమ్ మినిస్టర్ స్వయంగా వచ్చి నన్ను సస్పెండ్ చేయడం ఏంటి?
లేదు సార్, వాడు అనాథ.
అనాథ కాదురా, ఏదో ఉంది వీడి వెనకాల.
చూడ్డానికి గాలోళ్ళ ఉంటా కానీ మనిషిని చాలా మంచోడమ్మా, నన్నమ్ము. పెళ్ళెప్పుడు చేసుకుందాం?
అప్పుడే పెళ్ళా? కొన్ని రోజులు లవ్ ఎంజాయ్ చేద్దాం.
ఎంజాయ్ అంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి వందల వందల మెసేజ్లు పంపించేసుకుని, ఓ ఫోన్లు చేసేసుకుని, ఏమన్నా తిన్నావా, తింటే ఏం తిన్నావు, ఏ డ్రెస్ వేసుకున్నావు, నైటీలో ఉన్నావా లేదా టైటీలో ఉన్నావా, లేదు పడుకున్నాను అంటే బోర్లా పడుకున్నావా వెల్లికలా పడుకున్నావా, ఎలా ఫీల్ అవుతున్నావు, స్వీట్ డ్రీమ్స్, గుడ్ నైట్. ఈ సోదంతా మన బాడీ లాంగ్వేజ్కి సెట్ అవ్వదు కానీ లక్షణంగా పెళ్లి చేసుకుని ఓ డజన్ మంది పిల్లల్ని దడా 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 కనేసి ఓ అద్భుతమైన ఫ్యామిలీని సృష్టించేసామనుకో, అమోఘంగా ఉంటుంది. ఏమంటావు?
డజను.
దడా దడా దడా.
అవును.
కందోలే గాని
ముందు నీ బ్యాక్గ్రౌండ్ చెప్పమ్మా.
బ్యాక్గ్రౌండా? బ్యాంకులో అరవై మూడు లక్షలు ఉందమ్మా.
నేనెవరో తెలుసా? ఎంజిఎం కన్స్ట్రక్షన్స్ ఓనర్ పెద్ది రామారావు కూతుర్ని. మా ఆస్తి ఆరు వేల కోట్లు. ఇందాక హోమ్ మినిస్టర్ మా నాన్న ఫోన్ చేస్తేనే వచ్చింది.
ఆరు వేల కోట్ల అంటే అరవై మూడు లక్షల ఆరు వేల కోట్ల అన్నమాట. ఫిగర్ బాగుంది.
నాకు నువ్వు నచ్చావు, కానీ మా నాన్నకు మాత్రం నీ ఫ్యామిలీ నచ్చాలి.
ఫ్యామిలీయా? నా ఫ్యామిలీతో ఏం పని?
చూడు, ఇంట్లో కుక్కని కొనడానికి అటేడు తరాలు ఇటేడు తరాలు ట్రాక్ రికార్డ్ చూస్తాడు మా నాన్న.
కాపల కుక్కలకైతే రికార్డులు అవసరం కానీ కాపురం చేసి అల్లుడికి ఎందుకమ్మా?
నీకు ఫ్యామిలీ ఉందా లేదా? లేదంటే మర్చిపో.
మర్చిపోవాలా? బ్యాక్గ్రౌండ్లు చెప్పి లవ్ లో దించడం ఇష్టం లేక చెప్పలేదు కానీ అసలు మా ఫ్యామిలీ పేరు చెబితే అభిమానంతో మన రాష్ట్రం మొత్తం ఊగిపోద్దమ్మా.
అంటే రాజాస్ ఫ్యామిలీయా?
అలా అనిపించిందా? ఎస్, రాజాస్ ఫ్యామిలీయే.
అయితే మీ వాళ్ళతో మాట్లాడి ఫోన్ చేయి.
అలాగే.
ఓకే.
రాజాస్ ఫ్యామిలీ బాగుంది బాగుంది. దోల ధూని నోటి దోల చడ, ఇంటి పేరుకు దిక్కులేదు కానీ రాజాస్ ఫ్యామిలీ అంట. ఎక్కడ దొరుకుతారో ఏంటో ఇప్పుడు.
సుధా, లోపలికెళ్ళు.
ఆ వంశానికి సపోర్టుగా మగబిడ్డను కనకూడదని చెప్పావు. కానీ కన్నారంటే భయం లేదనేగా.
అయ్యా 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 అయ్యా, మగబిడ్డ కాదయ్యా, ఆడబిడ్డ, ఆడబిడ్డ అయ్యా, ఆడబిడ్డనయ్యా.
ఆడబిడ్డ మరి చెప్పాలి కదరా.
అవునయ్యా.
నా మగబిడ్డే.
అయ్యా అయ్యా అయ్యా, తప్పైపోయిందయ్యా, క్షమించండి అయ్యా.
చంపేండ్రా.
తప్పైపోయిందయ్యా, మీకు దండం పెడతాను, వదిలేయండి అయ్యా, నా బిడ్డను వదిలేయండి అయ్యా.
ఏం బతుకులరా భగవంతుడా.
మీ పాపం పండిందిరా. ఇంతమంది తల్లుల కడుపు కోత ఊరికే పోదు. ఇన్ని కష్టాలు దిగమింగి ఎందుకు బతికున్నావో తెలుసా? మీ చావులు చూడ్డానికి ఆ చంపే మగాడు వస్తాడు, ఆ ఇంటి బిడ్డ వస్తాడు.
ఏమైందిరా?
ఓ విషయం తెలిసింది. వీరదుర్గం రాజావారు ఒక అతన్ని దత్తత తీసుకోవాలని ట్రై చేస్తున్నారు. అన్నిట్లో ఆరితేరిన వాడిని, వెనక ముందు ఎవరు లేనివాడిని దత్తత తీసుకోవాలని సీక్రెట్గా ట్రై చేస్తున్నారు.
ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారా బావా?
Sir good morning sir.
ఒంగో.
అచ్చి అయ్యే మాటలు సార్.
రాజులు సాధారణ నమస్కారాలు స్వీకరించరు. ఒంగోను పెట్టు.
ఓహో, నమస్తే సార్.
క్యాండిడేట్ ఎవరు?
ఈడే మా క్యాండిడేట్.
ఏదో పుడిచేవాళ్లా ఉంటాడనుకుంటే ఇంతున్నాడేంటి?
ఈడో పెద్ద టవర్ అయినట్టు.
Sir sir cool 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 sir cool. రే, మనసులో ఏమైనా ఉంటే ఎక్స్ప్రెషన్ ఇవ్వాలరా, డైలాగ్ చెప్పకూడదు.
ఏది ఈడు కూడా నా ఈడి
సారీ సార్, మావాడు కొంచెం దోల ఎక్కువ.
అబా ఈడి యాదవ బిల్డప్ ఈడుకుందరో.
బాబు, వారే వీరదుర్గం రాజావారు.
నమస్కారం సార్.
ఇప్పుడు చెప్పుకో, నీ పేరేంటి?
రామచంద్ర అండి.
ఇంటి పేరు?
ఎన్.
ఎన్ఎన్ సింగిల్ లెటర్ చెప్తే ఎలాగా? టోటల్ పేరు చెప్పు.
ఎన్ అంటే నేనే.
అంటే?
నిల్లు సార్, సున్నా. ఇల్లు ఇంటి పేరుంటే మీ దగ్గరకి ఎందుకు వస్తాను సార్? సార్ ఫ్రాంక్గా చెప్తానండి, నాకొక్క లవర్ తప్ప ఎవరూ దిక్కులేరు సార్.
ఈ దత్తత వల్ల మీరేం ఆశిస్తున్నారు?
అమ్మా అంటే చేతిలో పడేసే ముష్టే తెలుసు సార్, కానీ అమ్మ చేతి ముద్ద ఎలా ఉంటుందో తెలియదు సార్. ప్రతి ఇల్లు చల్లగా ఉండాలని కోరుకునే అలవాటు సార్, కానీ ఏ ఇంట్లోనూ నాకింత చోటిచ్చే మనిషి లేడు సార్. ఎవరి ప్రాణం మీదకి వచ్చినా నేను చచ్చైనా కాపాడాలనిపిస్తుంది సార్, కానీ నాకేదైనా జరిగితే మాత్రం అయ్యో అనడానికి అయిన వాళ్ళు కూడా లేరండి. ఇప్పుడు దేవుళ్ళ మీరు వచ్చి ఒరే నీకు అమ్మనిస్తాను, నాన్ననిస్తాను, అందమైన కుటుంబాన్ని ఇస్తాను, అందరూ చెప్పుకుని అడ్రస్ ఇస్తానంటే.